మీకు అడిగాను, ఆక్వా రంగంలో ఉన్నటువంటి రైతులందరికీ కూర్చోబెట్టాను, ఆక్వా రంగంలో ఉన్న వ్యాపారస్తులందరికీ కూర్చోబెట్టాను. ఇంకా ఈ చట్టంలో ఏది సింప్లిఫై చేస్తే రైతులకు బాగుంటుంది, వ్యాపార రంగం వాళ్ళకి ఏది బాగుంటుందని వాళ్ళతో అడిగే ఈ చట్టాన్ని రూపొందించామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ దీన్ని అందరూ మద్దతు తెలపడం, ఆమోదించడం చాలా సంతోషం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అప్సరా కూడా ఈ విషయంలో మంత్రి గారు చాలా యాక్టివ్గా స్టేక్ హోల్డర్స్ అందరినీ ఇన్వాల్వ్ చేసి ఆంధ్రప్రదేశ్ ప్రాన్ ప్రొడక్షన్ కంపెనీ అని ఎగ్లాగా దీన్ని ఎలాగా వాడకంలోకి తీసుకురావాలి డొమెస్టిక్గా అనే దాని మీద కూడా బాగా వర్క్ చేస్తున్నారు. మీ గైడెన్స్లో అభినందనీయం.
Okay, thank you.
ఇప్పుడు విషయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చేపల పెంపకపు అభివృద్ధి ప్రాధికార సంస్థ సవరణ బిల్లు 25ను పరిగణలోనికి తీసుకోవటం. ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవును అనండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి. అవునన్నారు, అవునన్నారు, అందరూ అవునన్నారు. ప్రతిపాదన ఆమోదించటమైనది. బిల్లు పరిగణలోనికి తీసుకోబడింది. ఇప్పుడు క్లాజులపై ఓటింగ్. 2 నుండి 12 క్లాజులు. మొదటి క్లాజు ఎనాక్టింగ్ ఫార్ములా లాంగ్ టైటిల్కు ఎలాంటి సవరణలు లేవు, అవి సభా సమక్షంలో ఉన్నాయి. ఇప్పుడు విషయం 2 నుండి 12 క్లాజులు. మొదటి క్లాజు ఎనాక్టింగ్ ఫార్ములా లాంగ్ టైటిల్కు సుముఖంగా ఉన్నవారు అవును అనండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి. అవునన్నారు, అవునన్నారు, అందరూ అవునన్నారు. 2 నుండి 12 క్లాజులు. మొదటి clause enacting formula long title బిల్లులో భాగం అయ్యాయి. ఇప్పుడు గౌరవ మంత్రి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చేపల పెంపకపు అభివృద్ధి ప్రాధికార సంస్థ సవరణ బిల్లు 25ను ఆమోదించేందుకు అనుమతి కోరతారు.
అధ్యక్ష, I move that the bill be passed.
ఇప్పుడు విషయం బిల్లును ఆమోదించటం. ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవును అనండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి. అవునన్నారు, అవునన్నారు, అందరూ అవునన్నారు. ప్రతిపాదన ఆమోదించటమైనది. బిల్లు సభ ఆమోదం పొందినది. ఇప్పుడు 0 అవర్. ఈరోజు సభ తొందరగా ముగియాలి, చాలామంది వివాహానికి కూడా రామానాయుడు గారి వివాహానికి వెళ్ళాలి కాబట్టి 0 అవరు కొంచెం సభ్యులకు ఓపుకున్నంత వరకు బిఫోర్ లంచే నడుస్తుంది. ముందుగా మండలి బుద్ధప్రసాద్ గారు.
ఆయన సంతోషపడతాడు.
అధ్యక్ష ధన్యవాదాలు. ఈరోజు చాలా ముఖ్యమైన విషయం ఈ సభ ద్వారా ప్రస్తావించాల్సి వచ్చింది. ఎందుకంటే మా నియోజకవర్గంలో అవనిగడ్డ మండలం
ఒక్క నిమిషం రవికుమార్ గారు, కొంచెం
పాత ఎడ్లంక గ్రామం కృష్ణానది మధ్యలో ఉంటుంది.
ఆమె మాట్లాడేది వినపడతా, మీదే వినపడుతుంది.
ఇటీవల కృష్ణానదికి వరదలు తీవ్రంగా రావటం, దాంతోపాటు నదీ గమనంలో మార్పు వచ్చిన తర్వాత ఆ గ్రామం తీవ్రంగా కోతకు గురవుతూ వచ్చింది. చాలా ఇల్లు కూడా కూలిపోయిన పరిస్థితి వచ్చింది. గ్రామంలో చాలా భాగం ఇవాళ కృష్ణానదిలోనికి చొచ్చుకుని వచ్చిన పరిస్థితి వచ్చింది. నిన్న ఒక 4 ఇళ్ళు కూలిపోయిన పరిస్థితి కలిగింది. అంచేత ఆ గ్రామాన్ని పరిరక్షించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది.
నేను
ప్రత్యేకించి
ఆయన ఉంటారు కదా,
ఈ నదీ కోతకు గురవుతున్న ప్రాంతంలో రక్షణ గోడ నిర్మాణం చేయటం, అలాగే వరదలు ఆ గ్రామానికి వెళ్ళటం చాలా కష్టసాధ్యమైన విషయం కనుక దానికి ఒక వంతెన నిర్మాణం చేయించడం వెంటనే చేయాలని చెప్పి నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే అంతా పేదవాళ్ళు, ఎస్సీలు బీసీలు నివసించే గ్రామం అది.
కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు ఉన్నారా?
ఆ గ్రామం ఇవాళ చాలా తీవ్రమైన ఇబ్బందుల్లో ఉంది. తీవ్రమైన ఆవేదనలో అక్కడ గ్రామస్తులు ఉన్నారు. వారి ఆవేదనను గమనించి తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను.
కోట్ల జయ సూర్యప్రకాష్ రెడ్డి గారు.
ఇప్పుడు జంగాల కమ్యూనిటీ 1976లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం షెడ్యూల్ కులాగా గుర్తించింది. 2014లో రాష్ట్ర విభజన తర్వాత ఆ కులాన్ని తీసేయబడింది. తర్వాత ఒక కమిటీ వేశారు. జేసీ శర్మ గారు ఐఏఎస్ రిటైర్డ్ ఆధ్వర్యంలో కమిటీ మళ్ళీ ఈ ఎస్టీలో చేర్చమని రికమెండ్ చేసింది.
మీకు ఓపిక దాకా
ఆ రికమెండేషన్ కూడా రాష్ట్ర కేబినెట్ ఆమోదించింది, అసెంబ్లీలో తీర్మానం పాస్ చేసింది. ఇది సెంట్రల్ గవర్నమెంట్లో ఆర్జీఓ పెండింగ్ ఉంది. నేను మీ ద్వారా గవర్నమెంట్ కోరుకుంటున్నాను, తొందరగా మాట్లాడి ఆర్జీఓ పిలిస్తే బాగుంటుంది చెప్పి మేము మీ ద్వారా గవర్నమెంట్ కోరుకుంటున్నాం. Thank you.
Venigandla Ramu గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఈరోజు గౌరవనీయులు మన చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో రాష్ట్రం మొత్తం సమగ్రాభివృద్ధి జరగాలని ఆయన ఆకాంక్షతోటి అన్ని కార్యక్రమాలు అన్ని ప్రాంతాల అభివృద్ధికి పాటుపడుతూ ఉన్నారు. అయితే అధికారులకు వచ్చేసరికి ఇది వేరే రకంగా కనపడుతుంది అధ్యక్ష. వారికి అంటే ఇప్పుడు మీ ప్రధానమైన నియోజకవర్గాలు కాకుండా మాకు దూరంగా ఉన్న నియోజకవర్గాలు, అభివృద్ధికి దూరంగా ఉన్న నియోజకవర్గాలు, గుడివాడ లాంటి నియోజకవర్గాల్లో అధికారుల నిర్లక్ష్యానికి బాగా గురవుతూ ఉన్నాయి. ఎగ్జాంపుల్, మాకు ఆల్రెడీ అలొకేట్ అయిన ఇన్స్టిట్యూట్స్ కూడా గుడివాడ లాంటి రావటానికి, ప్లేస్కి రావటానికి అధికారులు కూడా చాలా నిర్లక్ష్యంగాను ఎన్నిసార్లు వెళ్ళినా కానీ అది జరగట్లేదు. For example, Krishna East division, irrigation department Krishna East division ఉంటే అది గుడివాడకి ప్రధాన కేంద్రంగా ఉంది. ఇక్కడ ఆల్రెడీ బిల్డింగ్స్ కూడా అన్నీ కట్టేసి ఉన్నాయి అధ్యక్ష. ప్రతి బిల్డింగ్ కూడా ఆల్మోస్ట్ కట్టేసి రెడీగా ఉన్నాయి. అయినా కానీ వాళ్ళు మూవ్ అవడానికి మాత్రం బాగా రిలక్టెంట్గా ఉన్నారు. ఎన్నిసార్లు అడిగినా కానీ ఏదో ఒక సాకులు చెబుతున్నారు కానీ పని అయితే జరగట్లేదు అధ్యక్ష. అదే రకంగా ఇంకొక చిన్న విషయం అధ్యక్ష, ఇప్పుడు వాహనాల ఫిట్నెస్ సర్టిఫికేట్ ఇవ్వటం కోసం ఏటీఎస్ అనే కొత్త విధానాన్ని పాటిస్తూ ఉంది మన గవర్నమెంట్ కూడా. లాస్ట్ గవర్నమెంట్ నుంచి ఫాలో చేస్తున్నారు, ఇంకా కంటిన్యూ అవుతూ ఉంది. అయితే ఇప్పుడు కృష్ణా జిల్లాలో గుడివాడ ఒకటే ఆటో నగర్ కలిగి ఉంది అధ్యక్ష. అండ్ అంటే ఇప్పుడు ఉమ్మడి కృష్ణా జిల్లాలో అయితే కనుక విజయవాడ ఒకటి, మన గుడివాడలో ఒకటి మాత్రం ఆటో నగర్ ఉంది. అలాగే అక్కడ ఆర్టీఓ ఆఫీస్ కూడా అత్యధికమైన వాహనాలు కలిగి ఉంది అధ్యక్ష. అలాంటిది ఈ ఏటీఎస్ తీసుకెళ్లి బందర్ దగ్గర అవతల ఎక్కడో పెట్టారు. బందరు అవతల ఎక్కడో పెడతాం వల్ల ఒకటి, ఏ చిన్న ప్రాబ్లం ఉన్నా కానీ ఈ వెహికల్ సర్టిఫికేట్ ఇష్యూ చేయటంలో ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా కానీ మళ్ళీ ఎక్కడికెక్కడ చాలా దూరం వెళ్ళి చేయించుకొస్తామే కాకుండా, ఇంకా కరెక్ట్గా మాట్లాడితే ట్రాక్టర్ ట్రైలర్స్ ఉన్నాయి అధ్యక్ష. ట్రాక్టర్ ట్రైలర్స్ని ఈ టెస్టింగ్కి, ఎందుకంటే వాటికి బ్రేకే ఉండదు, బ్రేకింగ్ లేని.